చూపిస్తున్నారు. అసలు ఈ రియాజ్ సలీం ఎవరు? నిజంగానే రియాజ్ గేనా? తల్లిదండ్రుల వల్ల ఇతను ఇలా చేస్తున్నాడా? మలయాళం బిగ్ బాస్ షోలో ఎందుకు గెలవలేకపోయాడు? రియాజ్ ప్రేమించిన ఆ వ్యక్తి ఎవరు అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. రియాజ్ సలీం అలియాస్ రియా. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పద్నాలుగున కేరళలోని కొల్లంలో ఒక నిరుపేద ముస్లిం ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి సలీం, తల్లి హసీనా. ఇతనికి సబీనా అనే ఒక అక్క కూడా ఉంది. ఇక రియాజ్ తండ్రి కారికోడలోని బస్టాండ్ దగ్గర చిన్నగా ఒక టీ కొట్టును పెట్టుకొని కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా టీ షాప్ ద్వారా నెలకి నాలుగు వేల రూపాయల్ని సంపాదించగా ఇంటి రెంట్కి రెండు వేలు పోతే మిగిలిన రెండు వేలలో కుటుంబానికి కావలసిన కిరాణా సరుకుల్ని, టీ కొట్టుకి కావాల్సిన సరుకుల్ని కూడా తీసుకోవాల్సి వచ్చేది. ఇదిలా ఉంటే రియాజ్ తనకి ఐదేళ్లున్నప్పటి నుండి తన అక్క డ్రెస్సులు వేసుకోవడం, మేకప్ చేసుకోవడం లాంటివి చేస్తుండేవాడు. అలా రియాజ్ బిహేవియర్ ని చూసిన చుట్టుపక్కన వారు రియాజ్ ని పాయింట్ ఫైవ్ అని పిలుస్తూ ఎగతాళి చేస్తూ ఏడిపించేవారు. ఇక రియాజ్ తన స్కూలింగ్ ని కారికోడలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న రియాజ్ కి చిన్నప్పటి నుండే సినిమాల్లోకి వెళ్లాలని, అందులో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న తల్లిదండ్రులు పడుతున్న కష్టాలను చూసి ముందుగా బాగా చదివి మంచి జాబ్ సంపాదించి ఆ తర్వాత సినిమాల గురించి ఆలోచించాలనుకున్నాడు. ఇక రియాజ్ తన స్కూల్లో ఎక్కువగా అమ్మాయిలతోనే ఫ్రెండ్షిప్ చేస్తూ వారితోనే ఆడుకుంటూ అబ్బాయిలకి దూరంగా ఉండేవాడు. దీంతో రియాజ్ ని తేడాగాడని, అమ్మాయిల లక్షణాలతో అబ్బాయిగా పుట్టాడని తరచూ ఏడిపించడంతో రియాజ్ ఇకపైన స్కూల్ కి వెళ్లకూడదనుకున్న తల్లి మాత్రం బలవంతం చేసి పంపిస్తుండేది. ఇక అలా రోజు రోజుకి కొడుకు బిహేవియర్ లో మార్పులు రావడంతో ఒకసారి రియాజ్ ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చెక్ చేపించగా చెక్ చేసిన డాక్టర్ అతనిలో అమ్మాయిల హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయని, అందువల్లే కాస్త అమ్మాయిలా బిహేవ్ చేస్తున్నాడని, ఇలాంటి వారు అబ్బాయిల్నే పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని, ఇలాంటి ఫీలింగ్స్ ఉండేవారు ముంబైకి వెళ్లి అమ్మాయిలా ఆపరేషన్ చేసుకుని ట్రాన్స్జెండర్ గా కూడా మారుతారని చెప్పడంతో తండ్రికి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది. ఇక అలా కొడుకు గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం క్షీణించి ఒకసారి గుండెపోటు రావడంతో హాస్పిటల్లో చేర్పించగా రియాజ్ తల్లి అప్పు చేసి మరీ తన భర్తకి ట్రీట్మెంట్ ఇప్పించింది. ఇక అలా అప్పటి నుండి రియాజ్ తండ్రి ఇంటి దగ్గరే ఉంటే తల్లి మాత్రం చుట్టుపక్కల ఉండే ఇళ్లలో పనికి వెళుతూ నెలకి పదివేల రూపాయల్ని సంపాదిస్తూ కుటుంబాన్ని పోషించేది. ఇక అలా తన తండ్రి రియాజ్ ని చిన్నప్పటి నుండే ఇష్టపడకపోయినా తల్లి అక్క మాత్రం రియాజ్ ఏం చేసినా ఎంకరేజ్ చేస్తూ అతన్ని సపోర్ట్ చేస్తుండేవారు. ఈ క్రమంలోనే రియాజ్ సంగీతం నేర్చుకుని తన కాలేజీలో సాంగ్స్ కూడా పాడుతూ ప్రైజెస్ ని గెలుస్తుండేవాడు. ఇక అలా రియాజ్ కి తన క్లాస్మేట్ వినయ్ తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దీంతో కాలేజ్ డేస్ నుండే రియాజ్ అమ్మాయిల లిప్స్టిక్, మేకప్, I shadows వేసుకుంటూ లాషెస్ ని పెట్టుకుని వినయ్ తో కాలేజ్ కి వెళ్లడంతో వీరిద్దరిని చూసి కాలేజ్ మొత్తం నవ్వుతూ ఉండేది. ఇక ఈ కోపంతోనే రియాజ్ అప్పటి నుండి ఫెమినిజం గురించి స్పీచ్లు ఇస్తూ తమకి నచ్చినట్లు బ్రతికే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, అది ఆడైనా మగ అయినా అని తన బాధని వ్యక్తపరుస్తుండేవాడు. ఇక ఇదిలా ఉంటే కొల్లంలోని టీకేఎం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో రియాజ్ తన బీటెక్ ని చదువుతున్న సమయంలో ఇండియాలో టిక్ టాక్ యాప్ లాంచ్ అయి దాని ద్వారా చాలా మంది ఫేమస్ అవ్వడం చూసిన రియాజ్ తను కూడా టిక్ టాక్ చేస్తూ పాపులర్ అవ్వాలని ఒక అకౌంట్ ని క్రియేట్ చేసి ఉమెన్ ఓరియంటెడ్ వీడియోస్ చేస్తూ అమ్మాయిల డ్రెస్లు వేసుకుని కనిపించడం, తన పేరుని కూడా రియాజ్ నుండి రియాగా మార్చుకోవడంతో ఇతని వీడియోస్ చూసే వారందరూ అమ్మాయా అబ్బాయా అనే కన్ఫ్యూజన్ లో ఆ వీడియోస్ ని కేరళలో వైరల్ చేసేవారు. దీంతో తన బీటెక్ పూర్తవగానే జాబ్ చేయడం ఇష్టం లేని రియాజ్ మేకప్ ఆర్టిస్ట్ గా మారి సెలబ్రిటీస్ కి మేకప్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక అలా తన తల్లిదండ్రులకి కూడా వేరే దారి లేక ఇతనికి సపోర్ట్ చేయడంతో తన మకాన్ని కొచ్చిన్ కి మార్చాడు. అలా రియాజ్ తన బాయ్ ఫ్రెండ్ వినయ్ తో కలిసి సహజీవనం చేస్తూ మేకప్ ట్రైనింగ్ ని కూడా తీసుకోవడం మొదలెట్టాడు. ఇక అలా ఆరు నెలల కోర్స్ పూర్తయ్యాక మేకప్ ఆర్టిస్ట్ గా ట్రై చేయగా ఇండస్ట్రీలో ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలంటే ఎలాంటి కోర్స్ చేసినా చేయకపోయినా సీనియర్ మేకప్ మ్యాన్ దగ్గర రెండు నుండి ఐదు సంవత్సరాలు అసిస్టెంట్ గా పనిచేయాలని, ఆ తర్వాత రెండు లక్షలు పెట్టి యూనియన్ కార్డ్ తీసుకుంటేనే ఇండస్ట్రీలో మేకప్ మ్యాన్ అవ్వొచ్చని చెప్పడంతో రియాజ్ కి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. దీంతో రోజు రోజుకి ఆర్థిక సమస్యలు ఎక్కువై వేరే దారి లేక ఒక కంపెనీలో జాబ్ లో జాయిన్ అయ్యాడు. ఆ సమయంలోనే ఇండియాలో టిక్ టాక్ ని బ్యాన్ చేయడంతో అప్పటి నుండి రియాజ్ ఇన్స్టాలో అమ్మాయిలా తరచూ వీడియోలు చేయడం మొదలెట్టాడు. ఇక ఆ వీడియోస్ ని చూసిన ఇతని కొలీగ్స్ ఆఫీస్ లోని వారందరికీ చూపించగా అలా ఆ వీడియోస్ ఎండి వరకు వెళ్లడంతో మరుసటి రోజు అతను రియాజ్ ని జాబ్ నుండి తీసేశాడు. ఇక ఇలా ఉంటే అవ్వదని తన మనసు చంపుకొని మగాడిలా బ్రతకడం నచ్చక తనేంటో ప్రూవ్ చేసుకోవాలని రియాజ్ ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తుండేవాడు. ఇక ఆ సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో మలయాళంలో బిగ్ బాస్ షో స్టార్ట్ అయి సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడంతో అది చూసిన రియాజ్ తను కూడా బిగ్ బాస్ లోకి వెళితే తన ప్రాబ్లం ఏంటో అందరికీ వివరించొచ్చని, దీంతో తనలాంటి వారిని అర్థం చేసుకుంటారని డిసైడ్ అయ్యాడు. అలా ఆ షోకి వెళ్లాలంటే ఏదో విధంగా ఫేమస్ అవ్వాలని, అప్పుడే బిగ్ బాస్ టీం కంటపడతారని డిసైడ్ అయిన రియాజ్ యూట్యూబ్ లో తరచూ షార్ట్స్ ని అప్లోడ్ చేయడంతో ఆ వీడియోస్ కొద్ది రోజుల్లోనే అన్ని చోట్ల వైరల్ అయి బిగ్ బాస్ టీం వరకు చేరాయి. అలా రెండు వేల మంది కంటెస్టెంట్లతో రియాజ్ ని కూడా వారు ఆడిషన్ కి పిలవడం జరిగింది. దీంతో చాలా హోప్స్ పెట్టుకుని ఆడిషన్ కి వెళ్లిన రియాజ్ త్రీ రౌండ్స్ లో సెలెక్ట్ అయిన ఫైనల్ రౌండ్ లో రిజెక్ట్ అయి టీవీ ఆర్టిస్టులని, ఫిలిం ఆర్టిస్టులని, మోడల్స్ ని సెలెక్ట్ చేసి పదిహేడు మందిని హౌస్ లోకి పంపించారు. అలా ఈ షో రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఏడున స్టార్ట్ అయి జనాల నుండి మంచి ఆదరణ పొందింది. ఇక అలా రియాజ్ బిగ్ బాస్ టీమ్ ని రిక్వెస్ట్ చేస్తూ తనకి పేమెంట్ కూడా అవసరం లేదని, తనేంటో ప్రూవ్ చేసుకోవాలని, తనకున్న హోప్ ఇది ఒక్కటేనని చెప్పడంతో రియాజ్ బాధని అర్థం చేసుకున్న Bigg Boss team wild card ద్వారా ఇతని హౌస్ లోకి పంపేందుకు సిద్ధపడ్డారు. అలా నలభై ఒక రోజున హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన రియాజ్ కి మొదట్లో హౌస్ మేట్స్ నుండి కాస్త నెగిటివ్ welcome లభించిన కొన్ని రోజుల తర్వాత తనని అర్థం చేసుకున్న కొంతమంది హౌస్ మేట్స్ రియాజ్ గురించి అడగడం మొదలెట్టారు. ఇక ఈ సమయంలోనే తన ఫ్యామిలీ గురించి చెబుతూ తను చిన్నప్పటి నుండి ఎదుర్కొన్న అవమానాలు, తన తల్లిదండ్రుల బాధల్ని చెప్పి హౌస్ మేట్స్ తో పాటు ఆడియన్స్ ని కూడా ఎమోషనల్ చేశాడు. అలా రియాజ్ ని బిగ్ బాస్ లో చూసిన వారంతా మలయాళం ఓరే అని కూడా పిలవడం మొదలెట్టారు. ఎందుకంటే అతనిలాగే వాక్ చేయడం, అతనిలాగే ఇంగ్లీష్ లో మాట్లాడడం, సిగ్గుపడడం లాంటివి చేయడంతో చాలా మంది రియాజ్ కి ఫ్యాన్స్ గా మారారు. ఇక అలా రియాజ్ కి ఆడియన్స్ నుండి మంచి ఆదరణ లభించడంతో టాప్ ఫైవ్ ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయ్యాడు. దీంతో రియాజ్ ఖచ్చితంగా Bigg Boss season four win అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ దిల్షా అనే కంటెస్టెంట్ విన్నర్ అవ్వగా బ్లెస్లీ ఫస్ట్ రన్నర్ అప్ గా నిలిస్తే రియాజ్ సెకండ్ రన్నర్ అప్ గా నిలిచాడు. ఇక అలా రియాజ్ బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక జనాలు తనని చూసే విధానం మారిపోయింది.
అంతేకాకుండా ఇతనికి చాలా మంది ఫ్యాన్స్ గా మారి ఆటోగ్రాఫ్, ఫోటోగ్రాఫ్ తీసుకోవడానికి ఎగబడేవారు. ఇక బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక తన బాయ్ ఫ్రెండ్ వినయ్ తో ఏర్పడిన మనస్పర్ధాల కారణంగా వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. అయినా అదంతా పట్టించుకొని రియాజ్ కి సోషల్ మీడియాలో మంచి ఆదరణ లభించడంతో ఎస్టాబ్లిష్ బ్యూటీ ప్రొడక్ట్స్ కి మోడల్ గా, ఇన్ఫ్లుయెన్సర్ గా చేస్తూ ఆర్థికంగా కాస్త కుదుట పడ్డాడు. ఇక అలా రియాజ్ రంగుల ప్రపంచాన్ని నమ్ముకోకుండా సైడ్ బిజినెస్ గా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని తన ఫ్రెండ్స్ తో కలిసి ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీని స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా తను ఎలాగైనా హిందీ బిగ్ బాస్ లోకి వెళ్లి నేషనల్ లెవెల్లో ఫేమస్ అయితే సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్ గా చేస్తూ మరోవైపు ఇంటీరియర్ డిజైనర్ గా బాంబేలో స్థిరపడొచ్చని రియాజ్ రెండు వేల ఇరవై మూడు నుండి హిందీ బిగ్ బాస్ లో ట్రై చేస్తున్నప్పటికీ ఇప్పటికీ ఇతనికి అందులో ఛాన్స్ దొరకట్లేదు. ఇదిలా ఉంటే కొన్ని ఇంటర్వ్యూస్ లో రియాజ్ ని అమ్మాయిలా మేకప్ చేసుకోవడం, హెయిర్ స్టైల్, డ్రెస్లు వేసుకోవడం మీకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కాబట్టి ఫ్యూచర్ లో మీరు అమ్మాయిలా మారే ఛాన్స్ ఉందా అని అడగగా అందుకు రియాజ్ దీని గురించి తాను ఇప్పుడే చెప్పలేనని, కానీ తనకి నచ్చినట్లు బ్రతుకుతానని చెప్పడంతో.